హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే ఒక మంచి ఫేస్ ప్యాక్ అండి. నేనైతే ఊరికి వెళ్ళేసి వచ్చినాక నా ఫేస్ అంతా కూడా ఫుల్ ట్యాన్ అయిపోయింది. సో నా ఫ్రెండ్ అయితే కూడా ఒక మంచి ఫేస్ ప్యాక్ అయితే చెప్పిందండి. సో నా ఫ్రెండ్ చెప్పినాక నేనైతే ఆ ఫేస్ ప్యాక్ అయితే ట్రై చేసినాను. నా స్కిన్ పైన ఉండే ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోయింది. నేను ఈ ఫేస్ ప్యాక్ ట్రై చేయకన్నా ముందు నా ఫేస్ అయితే ఇలా ఉండింది. ఫేస్ ప్యాక్ ట్రై చేసినాక నా ఫేస్ అనేది ఇంత గ్లోగా వచ్చింది. సో ఆ ఫేస్ ప్యాక్ ఏందని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇంక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే కనుక మనము స్క్రబ్బింగ్ అనేది రెడీ చేసుకోవాలండి. సో మెయిన్ మనము స్క్రబ్బింగ్ అనేది చేయాలా ఈ ఫేస్ ప్యాక్ ట్రై చేసేటప్పుడు. సో ఒక టమాటో తీసుకొని మనము బాగా మాగింది అయితే తీసుకోవాలా. సో అందులో ఉండే రసం అంతా కూడా తీసేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకోవాలని అవసరం లేదు, అలాగే తురుముకోవాలని కూడా అవసరం లేదు. ఓన్లీ మనము టమాటో ఈ మాదిరిగా మనం కొద్దిగా పిండినామంటే కనుక ఆ రసం అనేది వచ్చేస్తుంది. సో ఒక్క టమాటో రసం అనేది తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఓన్లీ మనము నిమ్మరసం పిండితే ఎలా వస్తుందో ఆ మాదిరిగా మనము టమాటో రసం తీసుకుంటాం కాబట్టి ఒక్క టమాటో అయితే తీసుకోవాలి, మాగింది అయితే తీసుకోండి. అలాగే కొద్దిగా ఒక హాఫ్ నిమ్మరసం అనేది వేసుకోవాలి. సో నిమ్మరసం కూడా మన ఫేస్కు చాలా మంచిదండి. సో ఫేస్ పైన ఉండే ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది. సో నా వాయిస్ అయితే కానీ అస్సలు బాగాలేదు, ఏమనుకోవద్దు, ఎందుకంటే ఫుల్ కోల్డ్ ఉందండి, విపరీతంగా కోల్డ్ ఉండదు. సో అందుకే నా వాయిస్ అనేది కొంచెం బ్రేక్ అవుతూ ఉంది. సో నిమ్మరసం కూడా వేసేసుకున్నాక పాండ్స్ పౌడర్ అయితే ఒక్క స్పూన్ వేసుకోవాలండి. పాండ్స్ పౌడర్ అందరి ఇండ్లలో కూడా అందుబాటులో ఉంటుంది. ఒకవేళ మీకు అందుబాటులో లేదంటే కనుక షాప్కి వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు. మనకి ఎక్కువ కాస్ట్ కూడా ఉండదండి, 10 రూపాయలే కదా. సో చిన్న పాంచ్ పౌడర్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఒక్క స్పూన్ అనేది వేసుకోండి. సో నిమ్మరసము అలాగే టమాటా రసము ఈ పాంచ్ పౌడర్ వేసినాక మనకు కొద్దిగా మనకు పాలు ఇరిగితే ఎలా ఉంటుందో ఆ మాదిరిగా అయితే ఉంటుంది, ఏం కాదు. కొద్దిగా కాల్ టీ స్పూన్ అంతా అలోవెరా జెల్ అనేది వేసుకోవాలా. షాప్లో తెచ్చుకునేదైనా పర్లేదు, మనం ఫ్రెష్గా అయినా వేసుకునే పర్లేదు. మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. సో ఈ మాదిరిగా మనము మిక్సింగ్ అనేది చేసేసినాక సో పక్కన అనేది పెట్టేసుకుందాము. సో లాస్ట్లో స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. స్క్రబ్బింగ్ మనం రెడీ చేసుకున్నాక ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకోవాలా. ఒక బౌల్ తీసుకొని శాండిల్ పౌడర్ వచ్చేసి 1.5 స్పూన్ అనేది వేసుకోవాలా. శాండిల్ పౌడర్ మనకు అందరికీ అందుబాటులోనే ఉంటుందండి. లేదంటే మనకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీషోలో కానీ మనకు అందుబాటులో ఉంటుంది. సో అలాగే పెరుగు వచ్చేసి 1 స్పూన్ అనేది వేసుకోవాలా. శాండిల్ పౌడర్ మనం 1.5 స్పూన్ అనేది వేసుకొని పెరుగు వచ్చేసి 1 స్పూన్ అనేది వేసుకోవాలా. అలాగే కొద్దిగా ఒక 5 డ్రాపులంతా నిమ్మరసం అనేది వేసి బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. మనకు పెరుగు తీసుకునేప్పుడు నేనైతే కప్పులో తీసుకున్నా కదా ఈ మాదిరిగా, ఇందులో మనకు లాస్ట్లో ఉండిపోతుంది కదా కొద్దిగా పెరుగు అనేది, కొద్దిగా నీళ్ళు అనేది వేసుకుని 1 స్పూన్ అంతా.
బాగా మిక్సింగ్ అనేది చేసుకొని ఆ నీళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. మనకు మజ్జిగ మాదిరిగా అవుతుంది కాబట్టి వేసుకోవచ్చు. సో ఒకవేళ నీళ్ళు అవసరం లేదనుకుంటే రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలా. సో ఉంటలు అనేది ఉండకూడదండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అలాగే ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకొని ఫస్ట్ మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. సో మనం టమాటో రసం అనేది తీసేసుకొని మనకు టమాటో అలాగే ఉండిపోతుంది కదా, ఆ టమాటోతోనే మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం కూడా ఫేసు, నెక్ అంతా కూడా మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే ఓన్లీ ఫేస్కి మాత్రమే స్క్రబ్బింగ్ అనేది చేస్తా ఉన్నాను. సో నెక్ కూడా మనము ఎక్కువ బ్లాక్గా ఉంటే కనుక నెక్కు కూడా మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు అండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. 100% నేనైతే చెప్తానండి. సో ఎందుకంటే నేను ఊరికి వెళ్ళేసి వచ్చినాక ఫుల్ ట్యాన్ అయిపోయింది నా ఫేస్ అంతా కూడా. సో నేను ఈ ఫేస్ ప్యాక్ ఈ స్క్రబ్బింగ్ ట్రై చేసినాకనే నా ఫేస్ పైన ఉండే ట్యాన్ అంతా కూడా పోయింది. సో స్క్రబ్బింగ్ చేసేసినాక మనం 5 మినిట్స్ మనం స్క్రబ్బింగ్ చేసేసుకొని వాష్ చేసేసుకున్నాక ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలి. సో మొత్తం కూడా ఫేస్ ప్యాక్ అనేది వేసేసుకోవాలా. ఎక్కడ మనం గ్యాప్ లేకుండా మొత్తం కూడా ఫేస్ అంతా అలాగే నెక్ కూడా మనం ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. సో మనం స్క్రబ్బింగ్ చేసేసినాక తర్వాత నెమ్మంతా తుడిచేసుకొని ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలి. పూర్తిగా డ్రై అయిపోవాలి. ఈ మాదిరిగా మొత్తం ఫేస్ ప్యాక్ వేసినాక పూర్తిగా డ్రై అయిపోవాలి. సో ఇక్కడైతే కన్నా చూడండి పూర్తిగా డ్రై అయిపోయింది. సో డ్రై అయిపోయినాక మనం చేత్తోనే ఈ మాదిరిగా కొద్దిగా మసాజ్ చేసినట్టు రుద్దినామంటే సో మనకు అన్వాంటెడ్ హెయిర్ ఉన్నా కూడా ఈజీగా పోతుందండి ఈ ప్యాక్ వల్ల. సో మొత్తం కూడా ఈ మాదిరిగా చేత్తోనే ఒక 5 మినిట్స్ మనం ఈ మాదిరిగా రుద్దినామంటే సో అన్వాంటెడ్ హెయిర్ కూడా పోతుంది. సో ఈ మాదిరి 5 మినిట్స్ రుద్దినాక వాష్ చేసేసుకుని వచ్చినా చూడండి, వావ్ ఎంత బాగా వచ్చిందంటే మీరు కూడా నమ్మరండి. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ రిజల్ట్ అనేది వచ్చింది. సో నా ఫ్రెండ్ చెప్పిన వెంటనే నేనైతే ట్రై చేసినాను, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నేనైతే ఈ ప్యాక్ అయితే ఒక 3 సార్లు అయితే ట్రై చేసినానండి, అంతే. ఎక్కువ కూడా నేను ట్రై చేయలేదు, సూపర్గా వచ్చింది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. స్కిన్ అయితే కన్నా హైలైట్గా సూపర్గా ఉంటుంది. స్కిన్ పైన ఉండే పిగ్మెంటేషన్ కానీ లేదా పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్ అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా బ్రైట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.